Hi friends, welcome to my channel. Rajahmundry main market లో వంకాయల వారి వీధిలో ఉన్న శ్రీ అష్టలక్ష్మి సమేత లక్ష్మీనారాయణ స్వామి వారి దేవాలయం చూడడానికి వెళ్తున్నాము. గుడి ప్రాంగణంలోకి వెళ్ళగానే వినాయక స్వామి వారు దర్శనమిస్తారు. స్వామివారికి దండం పెట్టుకున్నాక పైన అష్టలక్ష్మి గుడికి వెళ్దాము. పైకి వెళ్లే దారిలో మెట్ల పక్కన రాధాకృష్ణ విగ్రహం ఉండి చుట్టూరా గోపికలతో మధ్యలో కొలంలో చూడండి తాబేళ్లు భలే ఉన్నాయి కదా. మెట్లు ఎక్కి పైకి వెళ్తుంటే గోడ మీద చూడండి క్షీరసాగర మదనాన్ని గోడపై ఎంత బాగా చెక్కారు కదా. గుడి లోపలికి వెళ్లే ముందు మనకు ఆళ్వారులు దర్శనమిస్తారు చూడండి. గుడి లోపలికి వెళ్ళగానే వినాయకుడిని దర్శనం చేసుకుందాము. ఈ వినాయకుడిని విశ్వక్సేనుడు అంటారు. ప్రధానంగా గుడిలో మూలమూర్తులు లక్ష్మీనారాయణులు. లక్ష్మీనారాయణుడు అష్టలక్ష్ములతో సతీ సమేతంగా ఈ గుడిలో కొలువు తీరడం జరిగింది. గుడి ప్రాంగణం అంతా చూసి గుడి విశేషం తెలుసుకున్న తర్వాత అష్టలక్ష్మిని దర్శించుకుందాము. ప్రతి పున్నమికి సాయంత్రం 5:30 నిమిషములకి లక్ష్మీనారాయణులకి కళ్యాణోత్సవ సేవ జరుగుతుంది. ప్రతి గురువారం కూడా సుమారు 6:30 నుంచి 11:30 వరకు విశేషంగా ముడుపు పూజలు జరుగుతాయట. మనం ఏదైనా అనుకుని ముడుపు కట్టుకుని పూజ చేయించుకుంటే మనం అనుకునే జరుగుతాయి అంటారు. గుడి లోపల ప్రాంగణం అంతా చూడండి. లక్షవారం వచ్చి ముడుపు పూజ చేయించుకుని 9 లక్షవారాలు వచ్చి ఒక్కొక్క గుడికి 8 ప్రదక్షిణలు చేయాలంట. మన మనసులోని ఏదైనా కోరిక ఉంటే నెరవేరుతుంది అంటారు. గుడికి ఇరువైపులా దేవతామూర్తుల విగ్రహాలు ఎంత బాగున్నాయో కదా. ఈ గుడికి వచ్చి ఏదైనా కోరుకుంటే ఆ కోరిక నెరవేరుతుంది అంటారు. లక్ష్మీనారాయణని దర్శనం చేసుకున్న తర్వాత అష్టలక్ష్ములను కూడా దర్శనం చేసుకుందాము. శ్రీ ధనలక్ష్మి అమ్మవారిని దర్శించుకుంటే సకల సంపదలు కలుగుతాయంటారు. శ్రీ ఐశ్వర్య విద్యాలక్ష్మి అమ్మవారు ఉద్యోగ అభివృద్ధి కోసం ఐశ్వర్య విద్యాలక్ష్మి అమ్మవారి దగ్గర ముడుపు కట్టుకుంటే మంచిదట. శ్రీ విజయలక్ష్మి అమ్మవారు విజయలక్ష్మి అమ్మవారి దగ్గర ముడుపు పూజ చేయించుకుంటే అన్ని విజయాలే జరుగుతాయి అంటారు. శ్రీ సంతానలక్ష్మి అమ్మవారు సంతానలక్ష్మి అమ్మవారి దగ్గర ముడుపు పూజ చేసుకుంటే మంచి సంతానం కలుగుతుంది అంటారు. శ్రీ గజలక్ష్మి అమ్మవారు ఇంట్లో ధన కనక వస్తు వాహనాలు అభివృద్ధి జరగాలంటే ఈ అమ్మవారిని దర్శించుకుంటే జరుగుతాయి అంటారు. శ్రీ ధైర్యలక్ష్మి అమ్మవారు ఏ కార్యం తలపెట్టినా సరే మనం సందిగ్ధంలో పడతాము. నరకోశ పోయేటట్టు ముడుపు పూజ కడితే ఏ కార్యం తలపెట్టినా సరే ఆ కార్యం నిర్విఘ్నంగా జరిగేటట్టు చూస్తారట ఈ అమ్మవారు. శ్రీ ధాన్యలక్ష్మి అమ్మవారు ఈ అమ్మవారికి ఆరోగ్య అభివృద్ధి కోసం ముడుపు పూజ చేయించుకుంటే అంతా మంచి జరుగుతుంది అంటారు. శ్రీ ఆదిలక్ష్మి అమ్మవారు వివాహాలు తొందరగా కావటం లేదని వివాహాలు తొందరగా జరగాలి అని ఆదిలక్ష్మి అమ్మవారికి ముడుపు పూజ చేయించుకుంటే తొందరగా వివాహం జరుగుతుంది అంటారు. మనం లక్ష్మీనారాయణని అష్టలక్ష్మిని దర్శించుకున్నాం కదా. ఈ గుడిలో పైన ఉండే రంగనాథ స్వామిని దర్శించుకుందాము. మనం ముందుగా పైన ఉండే రంగనాథ స్వామిని దర్శించుకున్న తర్వాత లక్ష్మీనారాయణని దర్శించుకోవాలట. ఈ ఆలయంలో ఉన్న శ్రీ రంగనాథ స్వామి వారిని దర్శించుకుంటే మనం భూ వైకుంఠనాథుని దర్శించుకున్నట్లే అని పురాణాలు చెప్తున్నాయి. శ్రీ రంగనాథ స్వామి వారి గురించి స్వామివారి మాటల్లో విందాము.
ప్రియ భగవద్బంధువులారా, శ్రీ భూనీలా గోదా సమేత శ్రీరంగనాథ స్వామివారి ఆలయంలో
ఈ ఆలయంలో దర్శించుకున్నట్లయితే మనకు భూ వైకుంఠనాథుని దర్శించినట్లే అని లెక్క ప్రకారం పురాణం చెప్తుంది. ఈ పురాణ విషయం ఏంటంటే శ్రీ భూనీలా గోదా సమేత శ్రీరంగనాథ స్వామివారి ఆలయంలో కలియుగ భూ వైకుంఠనాథుడు అంటే కలియుగంలో మనం పూజించేటువంటి శ్రీ శ్రీనివాసుడి యొక్క సోదరుడు అంటే అన్నగారు, ఆయన పేరే గోవిందరాజులు అంటారు. ఈ సందర్భంగా గోవిందరాజులను దర్శించిన తర్వాతనే తిరుమల తిరుపతి దేవస్థానం దర్శనం చేసుకుంటాం. అలాగే రాజమహేంద్రవరంలో మొట్టమొదటిసారిగా కట్టిన ఆలయం శ్రీ అష్టలక్ష్మీదేవి టెంపుల్ పైన ఉన్నటువంటి ఆలయంలో అనగా శ్రీ భూనీల గోదా సమేత రంగనాథ స్వామి ఆలయం కలియుగ ప్రత్యక్ష దైవ స్వరూప. కలియుగంలో ఉన్నటువంటి ఏదైతే మనం పాపాలను చేస్తామో అది తోలనాడి చేసే కార్యక్రమాలను బాగా విముక్తి చెందినటువంటి చేసే నామస్మరణ ఓం శ్రీ రంగనాథాయ నమః అంటూ స్మరణ చేద్దాం. అలాగే ఈ కలియుగంలో ఉన్నటువంటి భూ వైకుంఠనాథుడి యొక్క ఎలా సందర్శిస్తున్నామో కలియుగ భూ వైకుంఠంలో మనం దర్శించేటువంటి క్షేత్రం మనకి రాజమహేంద్రవరంలో వంకాయ వీధిలో మనకు ప్రత్యక్షం చూడవచ్చు, దర్శించుకోవచ్చు. మీరు ఎప్పుడైనా ఈ ఆలయం విచ్చేసినప్పుడు దర్శించినప్పుడు ముందుగా స్వామివారిని దర్శించి సేవించుకొని మనకి ఏదైనా కోరికలు ఏమైనా మనకి అడిగిన కోరికలు నాకు వరప్రసాదం కలిగించమని స్వామివారి మనసులో వేడుకున్న తర్వాత కింద దర్శనం చేసుకుని వెళ్ళాలి. అలా వెళ్ళిన వారికి కూడా చూపించే అవకాశం మన స్వామి దగ్గర మనం చెప్తున్నాం కాబట్టి ఈ విశేషం అందరికీ తెలియజేస్తూ
జై శ్రీమన్నారాయణ.
మంగళాశాసన మదాచార్య పురోగమనే సర్వేంద్ర పూర్వే రాచార్య సుకృతాయ సుమంగళం. గోవింద గోవింద, జై శ్రీమన్నారాయణ. అలా చెప్పకూడదు, జై జై శ్రీమన్నారాయణ చెప్పాలి. జై శ్రీమన్నారాయణ.
నా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి. మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకే ఫస్ట్ నోటిఫికేషన్ వస్తుంది. Bye friends.